ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో గత 2 రోజులుగా నెలకొన్న నరాలు తెగే ఉత్కంఠకు తెరపడింది. ఇటీవల ప్రమాణ స్వీకారం చేసిన నూతన మంత్రులకు ఎట్టకేలకు సీఎం చంద్రబాబు శాఖలు కేటాయించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎంతో పాటు అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణ శాఖలు అప్పగించారు. టీడీపీ నేత వంగలపూడి అనితకు కీలకమైన హోంశాఖ కట్టబెట్టారు. ఇక టీడీపీ చీఫ్ అచ్చెన్నాయుడికి వ్యవసాయ శాఖ, సత్యకుమార్కు ఆరోగ్య శాఖ, నాదెండ్ల మనోహర్ పౌర సరఫరాల శాఖ, కొల్లు రవీంద్ర బాబు గనుల ఎక్సైజ్ శాఖ, పొంగూరు నారాయణ పట్టణాభివృద్ధి శాఖ, నిమ్మల రామానాయుడు జలవనరుల శాఖ, పయ్యావుల కేశవ్ ఆర్థిక అసెంబ్లీ వ్యవహారాలు, ఆనం రామనారాయణ రెడ్డి దేవాదాయ శాఖ, ఫరూక్ న్యాయశాఖ కేటాయించారు. నారా లోకేష్కు IT మంత్రిగా మరోసారి అవకాశం ఇచ్చారు.